హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. mokkajonnalathosweetgarelu ఎలా చేయాలో చూసేద్దాం. అలానే కారంగా తినే వాళ్ళ కోసం కూడా కారం గారెలు ఎలా చేయాలో చూసేద్దాం. ఇవి మాత్రం చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయండి. టేస్ట్ మాత్రం డెఫినెట్గా మీరు ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తాయి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్నివ్వండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం మొక్కజొన్నలు కంకుల నుంచి వేరు చేయాలంటే ఒలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం మిక్సీ గిన్నె తీసేసుకొని కొంచెం బెల్లం అనేది మంచిగా సన్న పీసులాగా తరుక్కోవాలి. మిక్సీ గిన్నెలోకి మనం వేసేసుకొని కొంచెం బెల్లం కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. స్వీట్ గారెలకి ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. ఈ విధంగా మనం ఎంత బెల్లం తీసుకుంటే అంత, నేను 1 కేజీ మొక్కజొన్నలకి 1 కప్పు వరకు బెల్లం వేస్తున్నాను. అలానే మిక్సీ పట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి బాగా హీట్ అవ్వాలి. హీట్ అయినాక స్పూన్తో కొంచెం కొంచెం మనం పునుగులు వేసుకున్నట్టుగా వేసేసుకోవడమే. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. లోపల దాకా బాగా ఫ్రై అవుతాయి. మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ గారెలు వేడివేడివి సర్వ్ చేస్తే చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. అలానే మనం కారం గారెలు కూడా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక అర కేజీ వరకు మొక్కజొన్నలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. 5-6 వెల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. అందులోకి మిక్సీ గిన్నెలోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాక మనం మొక్కజొన్నలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. నేను అది చూపించలేకపోయాను. ఈ విధంగా పిండిని మనం మొత్తం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి సన్నగా తురుముకున్నది. అలానే కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు అనేది మన ఇష్టం, కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక చెంచాన్నర వరకు సాల్ట్ వేసుకోవాలి. మొత్తం మంచిగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలానే స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయినాక మనం చేత్తో కొంచెం పిండి తీసుకొని మనం ముద్దగారెలు ఎలా చేస్తామో అదే ప్రాసెస్లో మొత్తం ఈ విధంగా ఆయిల్లోకి వేసేసుకోవడమే. కొంచెం ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ అనేది మన మీద పడకుండా వేసుకుంటే బాగుంటుంది.
ఈ విధంగా మనం ఆయిల్లో వేసుకుంటూ మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ గారెలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. స్వీట్ ఇష్టమైన వాళ్ళు స్వీట్ చేసుకోవచ్చు, కారంగా తినాలనుకున్న వాళ్ళు కారంగా చేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుంది. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ని ఇవ్వండి.